సాధారణ పరిణామాన్ని కూడా ఇక్కడ నేను మాక్సిమం ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే బేసిక్‌గా మనకు ఆ పురావస్తు ఆధారాలు దొరకకపోవడం వలన ఇదంతా కూడాను సంభవిస్తుందనమాట. అంతెందుకంటే మనకు గౌహతి విశ్వవిద్యాలయం కూడా ఒక ప్రయోగాన్ని నిర్వహించింది. దీని ప్రకారము దాదాపు అంటే ఆలయం కింద పొరల్లో దాదాపు 3000 సంవత్సరాల పురాతనమైన ఆ ఇన్ఫర్మేషన్‌ని కూడాను వీళ్ళు సేకరించారు. అది దాదాపు బీసీఈ అనమాట. దాదాపు 3000 బీసీఈ అనుకుంటా. 2200, 3000 బీసీఈ ఆ మధ్య కాలంలో ఉన్న పురాతన ఆధారాల్ని కూడా గౌహతి విశ్వవిద్యాలయం వాళ్ళు సేకరించారు. ఇది ఒక బెస్ట్ స్టెప్ అనుకోవచ్చనమాట. అక్కడ కూడా మనకు అది ఇతిహాసాలతో కూడా కూడుకొని ఉంది అనేది మనకు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఉందనమాట. అంతేకాకుండా ఇక్కడ తొలినాళ్లలో అంటే ఈ అస్సాం తొలి